हेरेला अब्जेक्टकोपछि त कुरा हुन्छ नि हेरेला बीचमा गाउँ गर्नुहुन्छ हैन अनि गर्नुहुन्छ अब त तल्ली गर्न नम्बर मात्रै हो

కొంత ఇది అయింది అందుకని భూములు వాళ్ళు కొనవద్దా తర్వాత ఏమో సార్ అది నేను కూడా అంత లేకున్నా నేను జీవాల కడిపోయినా నేను కూడా లేకున్నా అంత మనకు పెద్ద తెలియదు సార్ బిడ్డలకు వాళ్ళు తెలుసు సార్ అది అమ్మాయికి పిల్లలు ఎంత వాళ్ళు సార్ ఎంత ఉంటుంది వయసు వాళ్ళకు వయసా ఓ పాపకి ఎన్ని సంవత్సరాలు ఒక పాపకి ఏడు సంవత్సరాలు ఒక పాపకు మూడు సంవత్సరాలు సార్ మరి మీ అన్న ఏం చేస్తారు మా ఆయన ఏం పని చేయడు సార్ కూలింగ్ అవ్వతాడు నేను కూలింగ్ మా మీడియా మిత్రులందరికీ నమస్కారం మిత్రులారా ఆల్రెడీ మీకు కొంత తెలిసిన కొంత అవగాహన ఇలా కొంత వచ్చింది ఎంత బాధాకరం అంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయింది కానీ ఈ ఆటికి కూడా ఎస్టిఎల్ ఎస్టీలకు ఇబ్బంది కలుగుతుందనే మాట పబ్లిక్లో అక్కడక్కడ చెప్పుకుంటేనే కానీ సాక్షాత్తు ఇది కనిపిస్తూనే ఉంది ఎంత నిర్లక్ష్యం అంటే ఎస్టీల పట్ల ఇంత నిర్లక్ష్యంగా వహిస్తున్నారంటే ఇప్పుడు మీ ముందు మాట్లాడిన డిపార్ట్మెంట్ సదరు డిపార్ట్మెంట్ వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అంట వాళ్ళ సెల్చులు లోపల ఉంటే పట్టుకొచ్చిరంట వీళ్ళకు భూమి కావాలని ఇచ్చిరంట ఉండడానికి భూమి వాళ్ళ వాళ్ళకి ఇప్పించిన అంటున్నారు కానీ వాళ్ళ మీద లేదు అది పట్ట ఎవరి పేరు మీద ఉంది ఎవరి దగ్గర ఆక్యుపై చేసిడో వాళ్ళ మీద ఇవాళ వరకు ఇరవై ఐదు సంవత్సరాలు నడుస్తుంది మరి గవర్నమెంట్ వ్యవస్థ చేటు కాదు రైతు బంధు కోసం ఆశపడి దాచి దాచిపెట్టుకోవడం వీళ్ళ పేరు మీద ఇంపూరూ మార్పియకుండా ఉండడం వాళ్ళు పావుల పరపు వీళ్ళ గీయడం వీళ్ళు వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేయకపోవడం ఇది నడుస్తున్న వ్యవస్థ అది సాక్షాత్ వాళ్ళే చెప్తున్నారు మేమే తీసుకొచ్చినాం మేమే ఈడ పెట్టినాం భూమి ఇచ్చినాం అంటున్నారు కానీ పట్టా ఏది అంటున్నారు వాళ్ళకు కావాల్సిన పట్టా ఏది పట్టా ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు ఇంకో పరిస్థితి ఇంకో చెప్తున్నారు ఆ భూ భూ వివాదాల్లోనే భాగంగానే ఇలా నాగానే అనే చనిపోయిరని వాళ్ళు చంపీరని అంటున్నారు అదే కారణంగా దానికైనా ముందే ఎఫ్ఐఆర్ అనేది తెలియనే లేదు వెలుగులోకి వచ్చిందే మొన్న దాదాపు పదిహేను రోజుల క్రితం ఒక ఆడబిడ్డకు జరిగిన అన్యాయం వెలుగులో రావడానికి దాదాపు ఇప్పుడు మూడు నాలుగు రోజులు బయటకు వస్తుంది అంటే ఆలోచించండి తర్వాత తర్వాత అమ్మాయికి జరిగిన అన్యాయం తర్వాత ఇమీడియట్గా తర్వాత వన్ టూ డేస్లోనే ఒక మర్డర్ కూడా జరిగింది అంటున్నారు అది ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియకపోవడం అంటే చూడండి ఇరవై సంవత్సరాలు పట్టాలి అనేవాడు వీళ్ళని పట్టించుకుంటాడని నేను అనుకుంటానా నేను అనుకుంటానా ఇప్పుడు మాట్లాడతాను వాళ్ళు కలెక్టర్ గారితోనే ఎస్పీ గారితో ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటాను అని ఇప్పటి వరకు చాలామందికి పట్టాలు లేవు ఇల్లు కూడా చాలామందికి లేవు ఇవాళ వరకు ఇరవై సంవత్సరాలు ఇల్లు ఇచ్చిన దాఖలు వీళ్ళు లేరు ఎవరైనా ట్రస్ట్ వాళ్ళు వాళ్ళు ఇస్తే నీకే సంబంధం మీరు కదా ఇవాళ లోపల తీసుకొచ్చిన వాళ్ళని బయటికి తీసుకొచ్చినప్పుడు గవర్నమెంట్ ఆదుకోవాలి గవర్నమెంట్ ఆదుకోవాల్సిన ట్రస్ట్ ఆదుకుంటే మీరు ఎందుకున్నారు మరి మీరు కూడా ట్రస్ట్ కిందకి వెళ్ళిపోయి ఇక్కడ ఉన్న గవర్నమెంట్ వ్యవస్థ మొత్తం ట్రస్ట్కి వెళ్ళిపోయి ఖచ్చితంగా నేను మాట్లాడతాను చూస్తాను తగు న్యాయం చేసేటట్టు చేస్తాను ఆ మహిళకు జరిగిన అన్యాయం కూడా ఆడిబిడ్డ ఈశ్వర్ ఆ దోషులను కఠినంగా శిక్షించేటట్టు ఆమెకు న్యాయం జరిగేటట్టు చేస్తాను

వాళ్ళ కుటుంబ సభ్యులు నలుగురు వాళ్ళ నలుగురు కలిసి చేసే తీసుకొచ్చే శివుడు ఉన్నాడు కదా తీసుకొచ్చేటప్పుడు ఉండడమే మొదటి గొప్ప వాళ్ళని పట్టుకురావడమే మొదటి కొరపాలు ఇంకా లేడు అనే మాట మాట్లాడడం తప్పు వాళ్ళని తీసుకురావాల్సిన అవసరం ఏముంది వాళ్ళకి ఇష్టం ఉంటే పని చేస్తారు భూమి గుంజుకులే భూమి గుంజుకున్నారు ఆఖరి దాంట్లోనే పని పనులని చేసారు వాళ్ళకి నచ్చితే పని పనిచేస్తారు బలవంతంగా మేము మనస్సంపూర్ణయితే పని చేయదు కదా అలా మా భూమి గురించి మేమే చేయడం ఏంది మా భూమి మా నాన్న సైన్ కూడా చేయలేదంట కదా సంతకం కూడా చేయలేదు అంటే అర్థమైంది అలా లాగి గీగి ఇంకొక విధానం కూడా ఏదో చెప్తుండే కొంచెం వాళ్ళకు సంబంధించిన వాళ్ళ సిస్టర్స్తో కొట్టిన వాళ్ళ తాగి విన్నారు అంతేనా అంటే వాళ్ళను ఒక మందుకు బానిస అంటే ఎస్టీ ఒక బానిస టైప్ చేసి వాళ్ళతోనే పక్కన వీళ్ళు కొట్టలేక వాళ్ళతో కొట్టి చనిపోయిన సారి ఈసారి డైరెక్ట్ వీళ్ళు కొట్టి అన్నయ్య ఆడబిడ్డని ఎట్ట చూడాలి ఆమె పారిపోయింది వెళ్ళిపోయిందావో కదా చేయనని చెప్పినా తీసి మళ్ళీ గుంజుకొచ్చి డెవలకని గుంజుకొచ్చి అంటే పెట్టి చాకరి చేయాలి तो दिन ये लोग ना कवर कवर कर सर अरे अरे दिया मा फेक फेक दिन का बजट और पांच के भाव से दिला आज पांच के లోపలి పోకూడదు లోపలి పోరిజన బిడ్డల బతులు ఉన్నాయి అందుకే కదా తక్కువ గిరిజను చక్కగా చూస్తున్నదే అది